జాబ్ తెచ్చుకో నవీన్.
ఏంటి ఇంత సడన్గా జాబ్ తెచ్చుకుంటున్నావు?
ఇప్పటికే చాలా రోజుల నుంచి ఇంట్లో కవర్ చేసుకుంటూ వచ్చా, ఇక నా వల్ల కాదు. అయినా నీకు జాబ్ ఉంటేనే మన పెళ్లి జరుగుతుంది.
నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను కదా.
నువ్వు ఇలా మాట్లాడితే కష్టం నవీన్, ఇప్పటికే సిక్స్ మంత్స్ దాటిపోయింది.
సరే ఇప్పుడు ఏం చేయమంటావు? జాబ్ లేకపోతే నన్ను వదిలేస్తావా?
నేను అలా అనలేదు, నువ్వే ఊహించుకుంటున్నావు. నాకు నువ్వు కావాలి నవీన్, నేను నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోలేను.
నువ్వు ఇంత సడన్గా ఉంటే నాకు అలానే అనిపిస్తుంది.
నా కోసమైనా జాబ్ తెచ్చుకో నవీన్. ఈరోజు ఈవినింగ్ మా ఇంట్లో వాళ్ళతో వచ్చి మాట్లాడు.
సరే ఎక్కడికి రావాలో చెప్పు.
మహాకేఫ్ దగ్గరికి రా, ఈవినింగ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. నువ్వు రాకపోతే అదే మన చివరి రోజు అవుతుంది.
సరే అది సార్ జరిగింది.
ఇప్పుడు ఏంటి, జాబ్ లేదని వాళ్ళు ఒప్పుకుంటారో లేదని చెప్పి భయపడుతున్నావా?
తన దూరం అయితే తట్టుకోలేనని చెప్తున్నాను సార్.
సరే, ఇదే కాఫీ షాప్లో నీకు జాబ్ ఇస్తున్నా, మేనేజర్ లాగా. నెలకు ముప్పై వేలు శాలరీ. ఇది నా ప్రామిస్.
అన్నయ్య క్యారేజ్.
అన్నయ్య ఏంటి?
నీకు ముందే తెలుసా?
నేను ఎంతసేపు చెప్పిన స్టోరీలో అను తినే సార్.
ఏంటి?